హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా 4016 రూపాయలు, అలాగే మన తెలంగాణలో ఉన్న వికలాంగులు సోదరులకైతే 6016 రూపాయలు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది ఇప్పటికైతే ఎదురైతే చూస్తున్నారండి. హామీ ఇచ్చిన విధంగా ఈ నెలైనా ఇస్తారేమో అని చాలామంది ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజున సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మనకైతే ఏప్రిల్ 12వ తారీఖున పెద్ద శుభవార్త చెప్పడం అయితే జరిగిందండి. ఏంటంటే మన తెలంగాణలో ఉన్న వారికి అయితే కొత్త పెన్షన్ పథకం కింద డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు ఈ రోజు నుంచి మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో ఈ రోజు నుంచి మన తెలంగాణలో ఎంతమందికి అయితే ఆసరా చేయూత పథకం కింద డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ఈ మధ్యకాలంలో ఎవరైతే కొత్తగా అప్లై అయితే చేసుకున్నారో వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళు కూడా ఇస్తారా లేదా అని ఇప్పటికే చాలా మంది ఎదురైతే చూస్తున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన jobs update యూట్యూబ్ ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడైతే మనమైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. వీడియోని లైక్ చేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రావడానికి ఎన్నో హామీలు అయితే ఇచ్చిందండి. సో కాంగ్రెస్ ప్రభుత్వం తరపున వచ్చేసి మనకైతే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు గతంలో కొన్ని హామీలు అయితే ఇచ్చారు, కొన్ని గ్యారెంటీ పథకాలు. ఆ పథకాల్లో వచ్చేసి మన తెలంగాణలో ఇప్పుడు కొన్ని అయితే అమలు అయితే చేశారు, కొన్ని అయితే అమలు అయితే కాలేదు. సో ఇప్పటిదాకా చూసుకుంటే మన తెలంగాణలో ఎవరైతే ఆసరా చేయూత పథకం గురించి ఎదురు చూస్తున్న వాళ్ళైతే ఉంటారో వాళ్ళకైతే 4016 రూపాయలు, అలాగే 6016 రూపాయలు ఎప్పుడెప్పుడు వస్తాయని ఇప్పటికే చాలామంది అయితే ఎదురైతే చూస్తున్నారు. సో ఇప్పుడు వచ్చేసి మన తెలంగాణలో వచ్చేసి ఎవరైతే ఆసరా చేయూత పథకం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు ఈ ఏప్రిల్ నెల నుంచి మనకి అయితే రావాల్సిన డబ్బులు ఏదైతే 4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు అయితే వస్తున్నాయో వాటి గురించి ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. మన ఏప్రిల్ నెలకు సంబంధించిన పెన్షన్ ఏదైతే ఉందో ఆ పెన్షన్లో వచ్చేసి మనకైతే ఈ డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి. తెలంగాణలో ఉన్న వృద్ధులు, ఒంటరి మహిళలు, వికలాంగులు సోదరులు మొత్తంగా చూసుకుంటే 2,70,000 దాకా అయితే పాత సంఖ్య ప్రకారంగా అయితే ఉందండి. సో ఇప్పుడు ఇంకా వచ్చేసి కొత్త అప్లై చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. సో వాళ్ళకు కూడా మనకైతే డబ్బులు వస్తాయంటే వాళ్ళ అప్లికేషన్ పూర్తి అప్రూవల్ అయిన తర్వాత మాత్రం వాళ్ళు కూడా డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. సో ఇప్పటి నుంచి మన తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరికి ఆసరా పెన్షన్ చేయూత ద్వారా వచ్చేసి మనకైతే డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు మనకైతే చెప్పడం జరిగిందండి. సో మొత్తానికి వచ్చేసి ఈ రోజు నుంచి అయితే ఈ పథకం అయితే ప్రారంభించారు కాబట్టి ఇంకా ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే మాత్రం మీరైతే తొందరగా వెళ్ళి అప్లై అయితే చేసుకోండి. మీకు కూడా రావాల్సిన డబ్బులు అనేది మీకు కూడా ఏప్రిల్ అయిపోయిన తర్వాత మే నుంచి అయితే రావడం అయితే జరుగుతుందండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు తప్పకుండా వెళ్ళి మన jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా?